హలో అండి, welcome back to our channel Telugammayi Poornima B. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఏంటి ఫొటోస్ పెడుతున్నానని చూస్తున్నారా? ఇదైతే నేను ఈరోజు వీడియోలో మా చెల్లి అంటే పిన్ని వాళ్ళ అమ్మాయి, పిన్ని పెద్దమ్మ వాళ్ళ అమ్మాయి అంటే అక్క, వీళ్ళందరూ కూడా మా ఇంటికి అయితే వచ్చారనమాట. సో మేము సరదాగా ఒక త్రీ డేస్ అందరూ కలిసి బాగా ఎంజాయ్ చేసాం. చిన్నప్పుడు ఎలా అయితే చక్కగా మాట్లాడుకున్నామో, అసలు నైట్ వన్ థర్టీ టూ వరకు ఎలా మాట్లాడుకునే వాళ్ళమో సేమ్ ఈ త్రీ డేస్ కూడా అలాగే అయిపోయింది. అసలు ఎప్పుడు వచ్చారా ఎప్పుడు వెళ్ళిపోయారా అన్నట్టు అసలు టైం కూడా తెలియలేదు మాకు, అంత స్పీడ్గా అయిపోయింది. ఇంకా టూ డేస్ ఉండండి అన్నా కూడా వాళ్ళు అసలు ఆ త్రీ డేస్ ఉండడానికే పాపం వాళ్ళు చాలా బిజీ బిజీగా ఉన్నారు. వచ్చారు వెళ్ళారు ఇంకా, కానీ చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాం. ఆ వీడియోనే నేను అప్లోడ్ చేస్తున్నాను. ఇంకా పిన్ని వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు ఎక్కువగా పెద్దవాళ్ళు అయితే ఎక్కువ టెంపుల్స్కి వెళ్దాం అంటారు కదా, వాళ్ళైతే టెంపుల్స్కి వెళ్దాం అన్నారు. సరేలే అని చెప్పి ఇంకా మహాకాళేశ్వర ఆలయానికి అయితే తీసుకెళ్ళాను. వాళ్ళకి చాలా బాగా నచ్చిందనమాట ఆ టెంపుల్. అక్కడ నేను హారతులు అవి కూడా కొద్దిగా వీడియోస్ చిన్న చిన్నవి క్లిప్స్ తీసానండి, అది నెక్స్ట్ వీడియోలో అయితే పెడతాను. అయితే ఇంకా తర్వాత నెక్స్ట్ డే వచ్చేసి ఇంక ఇలాగ రెస్టారెంట్కి అయితే వెళ్ళాము. అసలు యాక్చువల్గా మండి ఉంటుందని చెప్పి ఆ రెస్టారెంట్కి వెళ్ళాము. మండి ఉంది కానీ కాకపోతే ఏంటంటే కొంచెం కింద అంతసేపు కూర్చొని తినాలి అదొకటిను, ప్లస్ ఏంటంటే వేరేవి అసలు ఐటమ్స్ ఏవి ఆర్డర్ చేసుకోవడానికి ఉండదు, ఓన్లీ మండి ఒకటే అన్నారు. సో అందుకని చెప్పి మేము మళ్ళీ ఇలా సిట్టింగ్ది తీసేసుకున్నాం అనమాట. ఏదో అలా సింపుల్గా ఎంజాయ్ చేస్తూ అసలు అసలు ఎక్కడ ఇంట్లోనే లేమండి బాబా. త్రీ డేస్ కూడా అలా బయటే ఉన్నాం. అసలు ఇంట్లో కాస్త టైమే, నైట్ పడుకునేటప్పుడే ఉండేవాళ్ళం. మా అక్క షాపింగ్ అని ఇదని అదని అది కొంచెం తిప్పింది మమ్మల్ని, దాంతోపాటు తిరిగాము. ఇంకా చెల్లి పిన్ని వీళ్ళు అందరూ కలిపి ఇంకా ర్యాలీ ఒకటి, ఇంకా చాలా టెంపుల్స్కి అయితే వెళ్ళాము. ఆ వీడియోస్ అయితే పెడతాను నేను. పిల్లల్ని అయితే తీసుకురాలేదు, పిల్లల్ని తీసుకొస్తారేమో అనుకున్నాను, మా చిన్నుతో ఆడుకుంటారు కదా అని. పిల్లల్ని అయితే వాళ్ళు తీసుకురాలేదు, వాళ్ళు ముగ్గురే వచ్చేసారనమాట. సో పిల్లలు కూడా వచ్చుంటే ఇంకా బాగుండేది అనిపించింది నాకు. ఎప్పుడు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ బ్యాక్ మేము అందరూ కలిసి ఎంజాయ్ చేసామన్నమాట. అసలు మళ్ళీ తర్వాత ఫైవ్ ఇయర్స్ తర్వాత ఇప్పుడు మళ్ళీ అందరూ కలిసి ఒకే చోట, అంటే విడివిడిగా కలుస్తున్నాం కానీ కలిసి అసలు కుదరట్లేదు మాకు. ఇంకా చెల్లి అయితే యూఎస్ వెళ్ళిపోవాలి, ఇంక తను పాపం హడావిడి హడావిడిగా వచ్చి వెళ్ళిపోయింది. చిన్నప్పుడు అసలు సమ్మర్ వస్తుందంటే ఇలాగే అందరూ కలిసి అసలు ఇంకా మా బ్యాచ్ చాలా ఉందండి, అందరూ కలిసి ఫుల్గా ఎంజాయ్ చేసేవాళ్ళు అనమాట. పెద్దనాన్నగారు వాళ్ళ ఇంటికి, పిన్ని వాళ్ళ ఇంటికి, ఇంకా ఇంకొక పెద్దమ్మ వాళ్ళ ఇంటికి, అందరి ఇంట్లకి వెళ్ళి, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి అందరూ ఫుల్ ఎంజాయ్ చేసేవాళ్ళం. అస్సలు ఇంకా చాలా బాగుండేది అనమాట. ఆ డేస్ అయితే మళ్ళీ రావు. అవన్నీ గుర్తు చేసుకుంటూ ఆ త్రీ డేస్ అలా ఏదో సింపుల్గా ఎంజాయ్ చేసాము. కానీ అసలు ఎంజాయ్ చేసినట్టు మాట్లాడుకున్నట్టు కూడా అనిపించలేదు. అందులోనూ లేడీస్కి అసలు ముందే చాలా కబుర్లు ఉంటాయి కదా, అసలు మాకైతే అలా అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.